వచ్చే 50 ఏళ్ళల్లో ఖచ్చితంగా భారతదేశం మించిపోతుంది. మన దగ్గర జనాభా, క్రియేటివ్ జనాభా పుడుతుంది. ఆర్ఎస్ఎస్ ముగ్గురు పిల్లల్ని కనాలంటుంది, కానీ ఏ భాషలో చదువుకోవాలి వాళ్ళు? ఏ భాషలో చదువుకోవాలి? ఏ ఈక్వాలిటీలో బతకాలి? తర్వాత ఒకవైపు ఏమో బ్రహ్మచర్యము మీ సంఘ నిర్మాణం అంటున్నారు. ప్రజలకు పిల్లల్ని కనమని మీరు కనుక్కుంటే ఎట్లా మరి? ఇది సమస్య కదా. కనుక ఇది ప్రజలకు ఒకటి చెప్పి మనం ఒకటి ప్రార్థించడం తప్పు. బ్రహ్మచర్యం అనేది మేము తీసేస్తామని చెప్పండి, అందరు పిల్లలు కనాలి కదా, కంట్రిబ్యూషన్ ఉండొద్దా మరి? మీది ఉండాలి, అందరిది ఉండాలి. అది క్రిస్టియన్ మతంలో క్యాథలిక్కులు ఉన్నారు, వాళ్ళు నన్స్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కనాలన్నా వద్దా అనేది వాళ్ళు నిర్ణయించుకోవాలి, మీరు నిర్ణయించుకోవాలి. కానీ మీరు దేశంలో ఉన్న వాళ్ళందరికీ పిల్లల్ని ముగ్గురిని కనమని వాళ్ళకు చదువెట్టి చెప్పాలనో చెప్పకుండా ఏ భాషలో చెప్ప.